న్యూమరాలజీ ప్రకారం, మీ సబ్జెక్ట్ ప్రకారం ఒక్కసారి కరెక్షన్ చేయించుకున్న తర్వాత, అది సిగ్నేచర్ అవ్వచ్చు, పేరు అవ్వచ్చు, what ever it is, ఒకసారి కరెక్షన్ చేసుకున్న తర్వాత ఎలాంటి రిజల్ట్స్ అనేది వస్తూ ఉంటాయి? అండ్ ఏమైనా ఆచరించాల్సిన విధి విధానాలు ఏమైనా ఉన్నాయా, నియమాలు ఏమైనా ఉంటాయా ఫర్ బెటర్ రిజల్ట్స్, చెప్తారా?
తప్పకుండా చెప్తాను. ఎందుకంటే కరెక్షన్ తీసుకునే ముందు మనం ఎప్పుడైతే ఇక వైబ్రేషన్లోకి వెళ్తామో, కరెక్ట్ వైబ్రేషన్లోకి వెళ్తాము అని అనుకుంటుందో యూనివర్స్కి తెలుస్తుంది కదా. ఇప్పుడు నేనున్నాను, నేను ఒక న్యూమరాలజిస్ట్ని కలవబోతున్నాను, నేను నేమ్ కరెక్షన్ తీసుకోబోతున్నాను అనుకున్నప్పుడు యూనివర్స్ నుంచి కూడా మనకి సంకేతాలు వస్తాయి అన్నమాట. అంటే మనం ఫోన్ చేయాలనో, ఆ టాపిక్ వినంగానే మనం కూడా ఒకసారి మాట్లాడదాం, అసలు ఈ బాధలన్నీ మనకి ఎందుకున్నాయో తెలుసుకుందామనో, లేకపోతే తెలిసిన వాళ్ళు ఎవరో మనకి ఫోన్ చేయడం, నువ్వు చాలా బాధల్లో ఉన్నావు కదా, బలానా వాళ్ళు వీడియో చేస్తున్నారు, ఇప్పుడంటే వీడియో చేస్తున్నారు, అప్పుడంటే నాకు చెప్పిన వాళ్ళు బలానా వాళ్ళు న్యూమరాలజీ చూస్తున్నారండి మీరు రండి అని చెప్పి తీసుకొని వెళ్ళారనమాట.
ఎలాంటివి? కనెక్ట్ అవ్వటము.
అయితే నేనేమనుకున్నాను అంటే చాలామందికి ఆస్ట్రాలజర్స్కి నేను చూపించానండి, అందరూ కూడా ఇంకో 2-3 ఏళ్ళు ఈ ప్రాబ్లమ్స్ ఉంటాయి అని అంటున్నారు. కానీ నాకెందుకు అనిపిస్తుంది, భగవంతుడిని ఇంత నమ్మాం కదా, ఎందుకు ఉండాలి 3-4 ఏళ్ళు ప్రాబ్లమ్స్ ఎందుకు ఉండాలి, అవునా కదా?
అవును,
అంత నమ్మినప్పుడు జాతక ప్రకారమే ఈ మాట నాకు శ్రీపాద శ్రీవల్లభుల వారి అధ్యాయంలో కనపడింది. జాతకమే గనక అంత గట్టిది అయి ఉంటే మరి భగవంతుడికి గుడెందుకు ఇంకా, అవునా కాదా? మరి భగవంతుడు ఎందుకున్నాడు, ఏం చేస్తాడని చెప్పి మనం అట్లా గుళ్ళు కట్టి పూజిస్తున్నాము, ఆయనే అంత సుప్రీం పవర్ అని నమ్ముతున్నాం కదా.
కరెక్ట్ కరెక్ట్
ఆ సుప్రీం పవర్కి కొంచెం ఇంత ప్రేమ ఉండదా మన పైన?
ఉంటుంది.
అంటే నాకు దొరికిన సమాధానం ఏంటంటే ఉంటుంది, కానీ మన కర్మ ఏదైతే ఉంటుందో, మన బ్యాడ్ ఎనర్జీ అయితే ఏదైతే ఉంటుందో, నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉంటుందో అది బ్లాకేజెస్ కింద ఏర్పడి ఉంటుందన్నమాట మనకి, మన చుట్టూరా పని కాకుండా.
మార్
అప్పుడు ఎప్పుడైతే మనం నేమ్ చేంజ్ చేసుకుందాం అనుకుంటున్నామో ఆ వైబ్రేషన్ అనేది మనకు తెలుస్తుంది మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు. అండ్ మోర్ ఓవర్ పాజిటివ్ వైబ్రేషన్లోకి మారిన తర్వాత ఎప్పుడు కూడా ఒక బర్త్ నెంబరు, డెస్టినీ నెంబర్ ఉంటుందని మనం చెప్పుకుంటున్నాం. సరే, ఫస్ట్ టైం చూసిన వాళ్ళకంటే డేట్ ఆఫ్ బర్త్ ఏదైతే ఉంటుందో ఫస్ట్ డే అంటే 21 ఏప్రిల్ పుట్టారు, ఆ 21 అనేది 2 + 1 అనేది బర్త్ నెంబర్ అవుతుంది అనమాట.
3
డేట్ ఆఫ్ 3 అవుతుంది. అలా డేట్ ఆఫ్ బర్త్ మొత్తం యాడ్ చేసుకుంటూ వెళ్ళాలి. అంటే ఫర్ సపోజ్ 1978 పుట్టారనుకోండి, ఆ 1 + 9 కూడా యాడ్ చేసుకుంటూ
1 + 9 + 7 + 8.
వెళ్ళాలి. అంటే 2 + 1 + 4 అంటే 21 ఏప్రిల్ 1978 రాసుకొని దాన్ని మొత్తం ఒక్కొక్క నెంబర్ యాడ్ చేసుకుంటూ వెళ్తే ఆఖరికి 2 నెంబర్లు వస్తాయి. ఆ 2 నెంబర్లు కూడా యాడ్ చేస్తే ఒక సింగిల్ నెంబర్ వస్తుంది, అదే డెస్టినీ నెంబర్ అవుతుంది.
అదే డెస్టినీ నెంబర్.
ఈ రెండింటిని అనుసంధానపరిచే వైబ్రేషనల్ నెంబర్ ఒక ప్రిన్సిపల్ నెంబర్ అనేది ఒకటి ఉంటుంది. అంటే ఈ రెండింటికి లక్కీ ఉండాలన్నమాట.
ఓ
దాన్ని మీరు ఏదైనా అనుకోవచ్చు, దాన్ని అంటే టోటల్గా మన లైఫ్ వైబ్రేషన్ నెంబర్ అనుకోవచ్చు, ప్రిన్సిపల్ నెంబర్ అనుకోవచ్చు, ఇంకోటి అనుకోవచ్చు, ఇంకోటి అనుకోవచ్చు. అంటే ఒక ఇద్దరు టీచర్లు ఉన్నారనుకోండి, ఆ టీచర్లు ఎవరి మాట వింటారు? హెడ్ మాస్టర్ మాట వింటారు. మన లైఫ్కి అది హెడ్ మాస్టర్ నెంబర్ అనమాట. ఇంకా డెస్టినీ నెంబర్ కాదు, ఈ రెండు బర్త్ నెంబర్కి డెస్టినీ నెంబర్కి ఉన్న లక్కీ నెంబర్.
ఏది డెస్టినీ నెంబరా?
ఇప్పుడు నాది రెండింటికి కలిపి ఉంటుంది, అంతే, రెండింటికి కలిపి ఉంటుంది.
ఓ రెండింటికి కలిపి లక్కీ నెంబర్ ఉంటుందా?
ఇప్పుడు మనం ఇద్దరం పిల్లలం, మేమిద్దరం పిల్లలం, మా అమ్మ మా నాన్న మాట వింటాంగా, అట్లనే ఇది కూడా ఒక ప్రిన్సిపల్ నెంబర్ మాట వింటుందన్నమాట.
అవును. ఓ బాగా చెప్పారు, అర్థమయ్యేటట్టు.
అది ప్రిన్సిపల్ నెంబర్ మాట ఈ రెండు వింటాయన్నమాట కంపల్సరీగా. ఏం లేదు, ఇద్దరు టీచర్స్ ఒక హెడ్ మాస్టర్ అనుకోండి, ఆ హెడ్ మాస్టర్ మాట వినవలసిందే ఈ టీచర్స్. వాళ్ళ అండర్లో ఉంటే జాగ్రత్తగా పనిచేస్తాయని మనం అనుకోవచ్చు.
బ్యూటిఫుల్. ఓకే, సో ఒకసారి కరెక్షన్ చేయించుకున్న తర్వాత ఏంటి
అట్లా అలా మనకి తెలుస్తుంది. ఒకసారి కరెక్షన్ చేయించుకున్న తర్వాత నేనేం చెప్తానంటే దాన్ని ప్రాక్టీస్ చేయమంటాను.
అంటే సిగ్నేచర్నా
సిగ్నేచర్ ఎలా ప్రాక్టీస్ చేయాలి ఏంటి అనేది అన్నీ చెప్తాను. బ్లాక్ కలర్ అస్సలు వాడొద్దు అని చెప్తాను.
వేసుకోకూడదా?
బ్లాక్ వాడకూడదు మనం ఎక్కువగా. <laughs> అఫ్ కోర్స్ మనకి బ్లాక్ అంటే చాలా ఇష్టం ఉంటుంది.
ఓకే, చాలా చాలా.
నాకు బ్లాక్ అంటే చాలా ఇష్టం. అయితే కాకపోతే
అది ఏ విధంగా కూడా వాడకూడదాక? ఇప్పుడు కార్లు కొనుక్కుంటూ ఉంటారు, అవాయిడ్ చేయాలా?
అసలు వాడద్దు పద్మిని. వాడకపోతే దాని రిజల్ట్ తెలిసిన తర్వాత మనం బ్లాక్ జోలికి వెళ్ళాలంటే భయం వేస్తుంది తెలుసా.
ఎందుకని బ్లాక్ వాడకూడదు ఒకసారి చెప్పండి?
ఎందుకు నాకు అర్థమైనది ఏంటి అంటే బ్లాక్ అనేది టోటల్గా అట్రాక్ట్ చేసేస్తుంది, అబ్జర్వ్ చేసేస్తుంది, దానిలోకి లాగేసుకుంటుంది అనమాట.
అబ్జార్బ్ చేసుకో. సో ఈ బ్లాక్కి శనికి ఏం రిలేషన్ లేదు కదా? లేదు.
లేదు, అట్లా ఏం లేదు. శని colour blue,
Blue, dark blue, navy blue.
dark blue. Okay, black అసలు ఆయనది అంటారు, కాకపోతే నాకేమనిపిస్తుంది అంటే ఇది టోటల్గా డిఫరెంట్ కలర్ అని అనిపిస్తుంది మొత్తం అంతా. ఇప్పుడు రాత్రి చీకటిగా ఉందనుకో, చాలా చీకటి ఉంటుంది, ఎంత భయం అనిపిస్తుంది మనకి, అవునా కాదా?
అవును,
ఏదో ధైర్యంగా వెళ్ళే వాళ్ళు వెళ్తారనుకోండి. మామూలుగా పగలంటే ఇంట్రెస్ట్ ఉంటుందా, రాత్రి అంటే ఇంట్రెస్ట్ ఉంటుంది ఎవరికైనా? పగలంటేనే కదా.
పగలే ఉంటుంది. కొంతమంది I mean not night person అని చాలా ప్యాషనెట్గా చెప్తూ ఉంటారు.
<laughs> అంటే మామూలుగా అయితే మనకి ప్రకృతి అందం అంటే సూర్యోదయం అప్పుడు చూడండి ఎంత అందంగా ఉంటుందో.
కరెక్ట్, కరెక్ట్.
మీరు సూర్యోదయం సూర్యుడును సూర్యాస్తమయం సూర్యుడు ఒకలానే ఉంటారు, ఇంచుమించుగా ఉంటారు.
అదే ఆరెంజ్ కలర్లో ఉంటుంది.
కానీ మీకు ఎక్కువగా మనసుకి ఆహ్లాదకరంగా అనిపించేది మాత్రం సూర్యోదయం అప్పుడే, అవునా కాదా?
ట్రూ, ట్రూ,
పాజిటివిటీ అనేది అప్పుడే ఉంటుంది.
ట్రూ.
సో బ్లాక్ అనేది ఎక్కువగా యూజ్ చేయకుండా ఉంటే
ఎక్కువగా ఇన్ the sense ఇప్పుడు నా చీరలో ఇక్కడ బార్డర్లో బ్లాక్ వచ్చింది, బ్లౌజ్ బ్లాక్ వచ్చింది, దాన్ని కూడా అవాయిడ్ చేయాలా?
అవాయిడ్ చేయండి. నేను ఇంత పువ్వు కూడా పెట్టింది <laughs> ఉండనివ్వదు, వెతుక్కుంటాం.
పువ్వు కూడా ఉండదా? ఎలా దొరుకుతాయి చీరలు?
యాక్చువల్‌గా మీరు చూడండి, యెల్లోకి బ్లాక్ బార్డర్ వస్తే సూపర్ ఉంటుంది.
అమ్మా బాబోయ్,
అలా చూసి ఫోన్‌లో చూసి మురిసిపోతుంటాను కానీ కొనను నేను.
అదే కదా ఎల్లో ఫేవరెట్స్, ఎల్లో ఫేవరెట్స్ మనము.
అదే. అది.
సో ఎల్లో అదే ఏదైనా కూడా ఒక చిన్న డాట్ లాగా కూడా
ఉండదు. మన పాజిటివిటీని అంతటిని లాగేసుకుంటుంది అని మనం ఖచ్చితంగా చెప్పొచ్చు.
చిన్నపిల్లల ప్రశ్న అని అనుకోకండి, మరి జుట్టు బ్లాక్ కలర్లోనే ఉంటుంది కదా, దానికేంటి?
దానికి అది బ్లాక్ కలర్ అనంటే ఒకటి నాకు అనిపిస్తుంది కర్మభూమి మన భారతదేశం కాబట్టి మనకి ఎక్కడ మనకి ఏదున్నా కూడా మన నెగటివిటీ అంతా కూడా ఇక్కడ ఫర్ సపోజ్ ఇది సహస్రార చక్రం అని ఉంటుంది. మరి మొత్తం ఎనర్జీ అంతా గ్రాబ్ చేసుకోవాలి కదా, అందుకనే జుట్టు బ్లాక్లో ఉంటుంది అనుకుంటాను నేను.
ఏం ఎక్స్ప్లెనేషను ఇంకా.
<laughs> మీరు చూడండి అసలు
ఓ అందుకే అది ఓపెన్ అవ్వదు అని అంటున్నారా మీ ఉద్దేశం?
మీరు ఓపెన్ అవ్వాలి ఎప్పుడూ. కాస్మిక్ ఎనర్జీని మొత్తం అది మొత్తంని తీసుకోవాలి కదా.
ఎగ్జాక్ట్లీ, ఓపెన్ అవ్వదు ఎందుకు, బ్లాక్ ఉంది కాబట్టి నెత్తి మీద అని అంటున్నారు.
నువ్వు అర్థం చేసుకో. ఇప్పుడు మన ఎనర్జీ మొత్తం ఒక్కొక్కటి పైకుంటూ వెళ్ళి ఉంటుంది.
పైకి వెళ్తూ ఉంటుంది. అవును
కింద నుంచి గుంజాలి కదా, ఎనర్జీ పైకి రావాలి కదా.
అవును,
ఒక్కొక్క చక్రాన్ని క్లెన్స్ చేసుకుంటూ ఆ ఎనర్జీ పైకి రావాలి కదా. అప్పుడు అట్రాక్షన్ పవర్ ఎక్కువ ఉండాలి కదా ఈ ఎనర్జీకి, అందుకనే బ్లాక్ కలర్ ఉంది.
అందుకని బ్లాక్ ఉంది అంటున్నారు. ఇప్పుడు అర్థం.
అవునా కాదా? నా అనాలిసిస్ అది అట్లా అన్నమాట. సో ఎక్కువగా మనము డ్రెస్సెస్లో బ్లాక్ కలర్ లేకుండా చూసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. మనం చూడండి, మీరు మామూలుగా ఎప్పుడైనా బ్లాక్ కలర్ వేసుకున్న తర్వాత ఇంటికి వెళ్ళేటప్పుడు అలసట ఎక్కువ అనిపిస్తుంది మీకు.
ఓకే,
మనకి అలసట కూడా ఎక్కువ ఉంటుంది బ్లాక్ వేసుకుంటే, కొంచెం అట్రాక్టివ్గా కూడా ఎక్కువగా కనపడతాము.
అబ్జర్వ్ చేస్తే తెలుస్తుంది, అట్రాక్టివ్గా కనపడతాం, that is for sure.
<laughs> దానివల్ల కూడా కొంచెం అలసట అనిపించవచ్చు.
అయితే అబ్జర్వ్ చేయడానికి ఒక 3 months దీన్ని అలవాటు చేసుకుంటే తెలుస్తుంది అంటారా? ఇప్పుడు బ్లాక్ని అవాయిడ్ చేస్తే ఒక 3 months.
తప్పకుండా బ్లాక్ని అవాయిడ్ చేస్తే 1 month తెలుస్తుంది మీకు రిజల్ట్.
రైట్.
ఎందుకంటే నేను బ్లాక్ లవర్ని, నాకు చాలా ఇష్టం బ్లాక్ అంటే
నేను కూడా ఇంత కాంట్రడిక్ట్ చేయడానికి ఎందుకు ప్రయత్నిస్తున్నానంటే I'm a black lover.
అది. <laughs> కానీ మీరు వాడకుండా చూడండి, మీకు ఒక 1 month కంటిన్యూగా వాడకుండా చూడండి కొంచెం కూడా బ్లాక్, మీకు తెలుస్తుంది దాని డిఫరెన్స్ ఏంటో.
రైట్. అంటే
సో కలర్స్ విషయంలో మనం జాగ్రత్తగా ఉండాలి.
నా కాలుకి కట్టుకునే ఆ థ్రెడ్ కూడా మరి బ్లాక్ ఉంటుంది, అది కట్టుకోవచ్చా?
బ్లాక్ అది కట్టుకోవచ్చు. అది ఎందుకు కట్టుకోవచ్చు మనం సెపరేట్గా ఎపిసోడ్లో మాట్లాడుకుందామని చెప్పాను కదా.
నెక్స్ట్ ఎపిసోడ్లో మాట్లాడు. రైట్,
రీజన్ అనేది కరెక్ట్గా ఉండాలి. నా అనాలిసిస్ ప్రకారంగా చెప్తాను మీకు.
మీరు కరెక్ట్గానే చెప్తారు, మాకు ఆ నమ్మకం ఉంది.
<laughs> అది సో అట్లా అనమాట.
రైట్.
సో మనం చెప్పే కలర్స్ అది కూడా నేను చెప్తాను, ఇది వాడండి అది వాడండి అని చెప్పడం జరుగుతుంది. సో మనకి ఆ నేమ్ కరెక్షన్ చేసుకునే ముందు మనం అట్లా విధి విధానాలు అనేది చూసుకుంటూ వెళ్తాము. యూనివర్స్ మనకి హెల్ప్ చేస్తోంది అనేది మనకు అర్థమవుతుంది అనమాట. ఆ కరెక్షన్ చేసినప్పుడు వితిన్ 2 days 3 daysలోనే నేను డిఫరెన్స్ చూడడం జరిగింది నా లైఫ్లో.
మా వారికి తీసుకొని వచ్చి సిగ్నేచర్ కరెక్షన్ చేయమని చెప్పాను. చెప్తే ఆయన అన్నారు, ఏదో ఒకటి వెళ్తావు, ఏదో ఒకటి తీసుకొస్తావు, కాదు అని అనలేను, అందుకని చెప్పి నువ్వు ఏదంటే అది చేయమంటావు నన్ను అని అన్నారు అన్న. అంటే నేను అన్నాను, ఎన్నో చేశారు కదా, చాలా చేశాం కదా, ఇదొక్కటి చేయండి. నాకెందుకో చాలా నమ్మకం అనిపించింది. అక్కడికి న్యూమరాలజీ చెప్పించుకోవడానికి వెళ్ళినప్పుడు, ఆయన ఇప్పుడు చాలా పెద్ద ఆయన అయిపోయారనమాట. నేను వెళ్ళేటప్పటికీ చాలా పెద్ద ఆయన. వెళ్ళినప్పుడు నాకు చాలా నమ్మకం అనిపించిందండి. రీజన్తో సహా చెప్పారు ఆయన నాకు, మీరు చెయ్యండి అని చెప్పాను. తిట్టుకుంటూనే చేస్తారు కదా ఇక చేశారు.
చేశారా?
సిగ్నేచర్ మాత్రం ఆయన ప్రాక్టీస్ చేశారు,
ప్రాక్టీస్ అండ్ బ్యాంక్ దాంట్లో కూడా మార్చుకోవాలా?
మార్చుకున్నారు, తర్వాత మార్చుకున్నారు. ముందు ప్రాక్టీస్ చేశారు. 2 డేస్ ప్రాక్టీస్ చేసేసరికి థర్డ్ డే నేను చెప్పకుండానే బుక్ తీసుకొని రాస్తున్నారు. అంటే ఏంటండి ఇవాళ నేను గుర్తు కూడా చేయలేదు మీకు, మీ అంతటి మీరే బుక్ తీసుకొని ప్రాక్టీస్ చేస్తున్నారు అంటే, లేదు sravanthi నువ్వు చెప్పినప్పుడు నేను ఏదో అనుకున్నాను కానీ 2 డేస్ నుంచి నాకు ఆఫీస్లో వర్క్స్ చాలా ఈజీగా అయిపోతున్నాయి. అంతకుముందు చిన్న వర్క్ కూడా చాలా కష్టపడిన తర్వాత అయ్యేది, అట్లాంటిది ఇప్పుడు చాలా ఫాస్ట్గా అయిపోతున్నాయి ఈ వర్క్స్ అని చెప్పి చెప్పారనమాట. అది
సో అలాంటి డిఫరెన్సెస్ ఉంటాయి. ప్రాక్టీస్ చేయాలి, మీరు ఇచ్చిన సిగ్నేచర్ని ప్రాక్టీస్ చేయాలి
ప్రాక్టీస్ చేయాలి, ప్రాక్టీస్ చేయాలి. ఏ దైవాన్ని మనం పూజించాలి, అసలు ఆ దైవం నుంచి మనకి ఎలాంటి ఆన్సర్ వస్తుంది అనేది మనం నెక్స్ట్ స్టెప్ చెప్పుకుందాం.
తప్పకుండా. Thank you so much అక్క. నమస్తే.
నమస్తే.